నీటిలో పడిపోయిన విలువైన వస్తువుల వేటకు వెళ్లిన ఓ జంటకు అదృష్ట దేవత కరుణించింది. రాత్రికి రాత్రే లక్షాధికారులను చేసేసింది. Magnet Fishing చేసిన ఆ జంటకు ఓ ఇనుప పెట్టె దొరికింది. అందులో వందల డాలర్ల నోట్లు ఉండటంతో పోలీసులకు సమాచారం అందించగా వాటి యజమానిని గుర్తించే వివరాలేవీ లేకపోవడంతో పోలీసులు ఆ పెట్టెను వారికే తిరిగిచ్చేశారు. అమెరికాలోని న్యూయార్క్లో చోటు చేసుకుంది ఈ వింత ఘటన. న్యూయార్క్కి చెందిన జేమ్స్ కేన్, బార్బీ అగోస్తిని అనే జంటకు Magnet Fishing చేయటం సరదా. పొరపాటునో ప్రమాదవశాతో నీటిలో పడిపోయిన విలువైన వస్తువులను వెలికితీసేందుకు చేసే ప్రయత్నమే Magnet Fishing. చేపల వేటలాగే ఇందులోనూ ఓ గేలానికి చివర బలమైన అయస్కాంతాన్ని కట్టి నీటి అడుగున గాలిస్తూ ఉంటారు. ఆ అయస్కాంతానికి అతుక్కున్న ఇనుప వస్తువులను వెలికితీస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలో విలువైన వాచీలు, ఫోన్లు, ఇనుప పెట్టెలు నీటి అడుగు నుంచి బయటపడుతూ ఉంటాయి. కేన్ అగోస్తిని జంట కరోనా కాలం నుంచి ఇలా Magnet Fishing చేస్తున్నారు. ఇప్పటి వరకు చిన్నా చితకా వస్తువులు దొరకగా తాజాగా న్యూయార్క్ లేక్లో ఓ ఇనప పెట్టె దొరికింది. దానిని తెరిచి చూడగా నీటిలో తడిసి పాడైపోయిన స్థితిలో ఉన్న వందల డాలర్ల నోట్లు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. వాటి విలువ లక్ష డాలర్లకు పైనే ఉండొచ్చని, అంటే మన రూపాయల్లో సుమారు ఎనభై మూడు లక్షల పైమాటే అని అంచనా వేసిన కేన్ వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. దీంతో సరస్సు వద్దకు వచ్చిన పోలీసులు ఆ పెట్టెను నిశితంగా పరిశీలించారు. దాని యజమానిని గుర్తించే చిహ్నాల కోసం గాలించారు. ఎలాంటి ఆనవాళ్లు లేకపోవడంతో వాటి సొంతదారుణ్ణి గుర్తించే వీలు లేదని చెప్తూ ఆ పెట్టెను కేన్ అగుస్తిని జంటకి తిరిగిచ్చేశారు. న్యూయార్క్లో అమలవుతున్న చట్టాల ప్రకారం దొరికిన వస్తువు యజమానిని గుర్తించలేని పక్షంలో ఆ వస్తువు ఎవరికైతే దొరుకుతుందో వారికే సొంతమవుతుంది. ఈ రూల్ ప్రకారం సరస్సులో దొరికిన ఇనుప పెట్టె, దానిలోని కరెన్సీ మొత్తం కేన్ అగుస్తిని పరమయ్యాయి. నీటిలో నాని శిథిలావస్థకు చేరిన డాలర్ల నోట్లను బ్యాంకులో మార్చుకునేలా వీలుండటంతో కేన్ దంపతులు ఆనందంతో పొంగిపోయారు. తమను అదృష్టం వరించిందని, గతంలో ఎన్నో పెట్టెలు దొరికినా ఇంత పెద్ద మొత్తంలో డాలర్లు మాత్రం దొరకలేదని చెప్పారు.